పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి విజయం కని విని ఎరగని రీతిలో ఉంది. ఆంధ్రప్రదేశ్లోనే వరల్డ్ స్టేట్లోనే నెంబర్ 1 పొజిషన్లో మెజారిటీలో ఇచ్చి మరి మా పిఠాపురం ప్రజలు ఆయనకి విజయాన్ని చేకూరుతున్నారు. మరి పిఠాపురంలో ఆయన విజయం ఎవరికీ రానంత ఎక్కువ మెజారిటీ వస్తుంది. అటువంటి విజయాన్ని ఇప్పుడు ఎవరో చూసి ఉండరు, అంత మెజారిటీ ఇస్తున్నారు మరి ప్రజలు. మరి ఆయనకి ఆ ప్రజలు మరి కూడా ఇచ్చిన స్వాగతానికి, అలాగే స్టేట్ అంతా కూడా పవన్ కళ్యాణ్ గారిని ఆదరించి ఆయన పడే కష్టానికి రుణం తీర్చుకునే బాధ్యత ఆడపడుచులందరూ ఇచ్చారు. ఆయన వీరమహిళల్ని ఆడపడుచుల్ని ఎంతగానో గుర్తించారు. ఆ గుర్తింపు వేళ వాళ్ళు సముష్టిగా ఓటు రూపంలో చూపించి పవన్ కళ్యాణ్ గారికి విజయాన్ని ఇచ్చారు. ఈ విజయం, ఈ ఆంధ్రప్రదేశ్ విజయం, ఈ కూటమి ప్రభుత్వం విజయం ఒక పవన్ కళ్యాణ్ గారిదేనని చెప్పి నేను మనస్ఫూర్తిగా అంటున్నాను. ఎందుకంటే ఆయన ఎప్పుడూ కూడా ఆయన కూడా ఉండి మేము చూసాం, ఎప్పుడూ నిద్రపోలేదు, నిద్రపోయే రోజులు లేవు. ఎవరితోటి 10 నిమిషాలు ఫ్రీగా మాట్లాడే విధంగా కూడా ఆయన ఎప్పుడూ లేరు. ఏదో మీటింగు ఎక్కడో దిక్కుకి వెళ్ళిపోవడం, నైట్ కూడా పడుకోకపోవడం, ఇటువంటి శ్రమతో కూడిన విజయాన్ని ఇవాళ కూటమి ప్రభుత్వానికి ఆయన అందేవాళ్ళని పెట్టుకుని మనస్ఫూర్తిగా అందించి ఈరోజు ఒక రాక్షస ప్రభుత్వాన్ని అణగదొక్కే ప్రయత్నంలో మేను పునాది మేను అయినానని చెప్పి నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి 100% కూటమి ప్రభుత్వం అందరూ కూడా ఆయనకు రుణపడే ఉన్నారు. ప్రతి ఎమ్మెల్యే కానీ ప్రతి మినిస్టర్ కానీ ఏ పదవి వచ్చినా ఇది పవన్ కళ్యాణ్ గారి భిక్ష అని చెప్పి నేను చెప్తాను. పవన్ కళ్యాణ్ గారు లేకపోతే ఈ ప్రభుత్వానికి ఏమీ లేదు. ఇది పవన్ కళ్యాణ్ గారు విజయం అని చెప్పి నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
పిఠాపురంలో ఈ గెలుపు కానీ లేకపోతే ఓవరాల్గా కూటమి గెలుపు కానీ ఏమనిపిస్తుంది?
మామూలుగా ఆనందం కాదండి ఇది. మీరు ఎప్పటి నుంచో నాకు ఎప్పటి నుంచో పరిచయం, నాకు ఎర్ర నాబాబు అలా అప్పటి నుంచి నాకు మీ జర్నీ తెలుసు నాకు, మీ aadhan టీవీ తర్వాత నేను చూశాను.
అవును.
మామూలుగా ఇంత ఆనందం అంటే ఎంత ఆనందం చెప్పలేకపోతున్నాం. ఇప్పుడు సందీప్ అన్న కానీ ఇలాగే మన జబర్దస్తులు అందరూ చేశారు పార్టిసిపేట్. అలాగే నాగబాబు గారు కూడా చాలా కష్టపడి వర్క్ చేశారు. మామూలుగా అంత ఇంత కాదు. 21కి 21 మనం కొట్టేసాం సీట్లు ఆల్రెడీ. కూటమి 170 నువ్వు ఊహించాను.
ఊహించారా ఇన్ని వస్తాయని ఊహించారు?
నిన్న కూడా నేను ఊహించాను.
ఊహించారు.
నిన్న కూడా నేను వేరే వాళ్ళు చెప్పాను, 21 21 సైట్ కొడతాము, 100% 100% కొడతామని చెప్పాం. అది జరిగింది. ఇంత కష్టం జనాలకు తెలిసింది అసలు ఏంటి అనేది. జగన్ ప్రభుత్వం చేసిన వైఫల్యం మొత్తం జనాలకు అర్థమైంది. కళ్యాణ్ గారు రావాలి గ్యారంటీగా, మన ఆయన వస్తేనే బాగుంటుంది అనే అర్థం ఉంది. ఆ రాకతో కళ్యాణ్ గారు రాకతో మొత్తం స్టేటే మొత్తం మారిపోయిందండి. అంత హ్యాపీ అండి.